Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఇప్పుడు కొత్తగా దక్షిణాది రాష్ట్రాల నుంచి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లైమ్లైట్లో వెలుగుతున్నట్టుగా కనబడుతోంది. దక్షిణాది రాష్ట్రాలకు కేంద్రం నుంచి జరుగుతున్న అన్యాయాలపై పోరాడటానికి, దక్షిణాది రాష్ట్రాలను సమన్వయం చేయడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. ఈ మేరకు ఇప్పటికే కేరళ అండ్ కర్ణాటక ముఖ్యమంత్రులతో సంప్రదింపులు జరిగినట్టుగా కూడా సమాచారం అందుతోంది. ఇక రిమైనింగ్ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కూడా రేవంత్ రెడ్డి మాట్లాడబోతున్నారు. తెలంగాణతో సహా మిగతా ఈ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఈ ఈ రాష్ట్రాలకు జరుగుతున్న అన్యాయం అంటే అనేక విధాలుగా, అంటే పన్నుల వాటా, అంటే ఈ రాష్ట్రాలు ఏవైతే కేంద్ర ప్రభుత్వానికి వివిధ పన్నుల రూపాల్లో అందిస్తున్నాయో అందులో రావాల్సిన వాటా రాకుండా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందన్న దానిపైన ఇప్పుడు ఇక ఈ నాలుగు రాష్ట్రాలు సమైక్యంగా పోరాటానికి సంబంధించి రేవంత్ రెడ్డి ఒక రోడ్ ప్లాన్ తయారు చేసినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పుడు యూనివర్సిటీస్ ఉన్నాయి రాష్ట్రాల్లో, యూనివర్సిటీస్ సంబంధించిన హక్కులను హరించే విధంగా కూడా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ కొన్ని నిబంధనలు రూపొందిస్తోంది. సరే, దీనికి వ్యతిరేకంగా ఇప్పటికే రేవంత్ రెడ్డి లేఖ రాశారు. అలాగే మరికొన్ని పార్టీలు కూడా లేఖలు రాశాయి. కానీ కేంద్ర ప్రభుత్వం వాటిని పట్టించుకున్న దాఖలాలు కానీ పట్టించుకునే పరిస్థితి కానీ లేనట్టుగా మనకు కనబడుతోంది. అంటే యూనివర్సిటీస్ వైస్ ఛాన్సలర్ల నియామకం సంబంధించిన వ్యవహారంలో రాష్ట్రాలకు, రాష్ట్ర ప్రభుత్వాలకు ఇప్పటిదాకా పూర్తి హక్కులు ఉన్నాయి. ఈ హక్కులను హరించే విధంగా కేంద్ర ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంటోంది. సో దానికి వ్యతిరేకంగా మాట్లాడడం, అలాగే మెడికల్ సీట్ల అంశంలో లోకల్ కోటా అనే దాన్ని కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో రద్దు చేసింది. నిజానికంటే ఇప్పుడు తెలంగాణ నుంచి ఎవరైతే ఎంబీబీఎస్ చదివారో సో అటువంటి వాళ్లకు పీజీలో కోటా వచ్చే అవకాశం లేకుండా పోయింది. గతంలో అటువంటి సౌకర్యం ఉండేది, ఇప్పుడు లేదు. సో దానికి వ్యతిరేకంగా కూడా పోరాడాలని అనుకుంటోంది. సో బేసిక్గా ఏంటంటే ఈ పన్నులలో రావాల్సిన వాటా, ఈ వాటా అనేది నిజానికి పద్నాలుగో ఆర్థిక సంఘం అంటే two thousand fifteen to two thousand twenty వరకు కేంద్ర పన్నుల్లో two point four three seven వాటాను తెలంగాణకు కట్టబెట్టేది. Two point four three seven percent వాటా తెలంగాణకి ఇచ్చింది. అయితే పదిహేనవ ఆర్థిక సంఘం ఇది two thousand twenty one to two thousand twenty six, దీనికి సంబంధించి ఏంటంటే జనాభా లెక్కలను పరిగణలోకి తీసుకొని దీన్ని Point zero point three three five percent కోత పెట్టింది కేంద్ర ప్రభుత్వం, కోత పెట్టింది. అంటే ఇప్పుడు వస్తున్న తెలంగాణ వాటా ఏంటంటే కేంద్రం నుంచి two point one zero two శాతం మాత్రమే వస్తుంది. అంటే జీరో పాయింట్ త్రీ త్రీ చేశారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ మూడు రాష్ట్రాల నుంచి ఎక్కువ పన్నులు వెళ్తున్నాయి. అంటే ఎక్కువ ఆదాయం, ఎక్కువ రాబడి కేంద్ర ప్రభుత్వానికి అందుతోంది ఇక్కడ నుంచి ఈ ఇది ట్యాక్సెస్ రూపంలో. బట్ మనము తెలంగాణ నుంచి కనుక ఒక రూపాయి వెళితే మళ్ళీ మనకు వాళ్ళు ఎంత ఇస్తున్నారంటే నలభై ఏడు పైసలు ఇస్తుంది. మనము రూపాయి కనుక ట్యాక్సెస్ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి అప్పజెప్పితే వాళ్ళు తిరిగి మనకు నలభై ఏడు పైసలు మాత్రమే ఇస్తున్నారు. వేరాస్ బీహార్ అండ్ ఉత్తరప్రదేశ్, గుజరాత్ వంటి రాష్ట్రాలకు మాత్రం చాలా పెద్ద ఎత్తున నిధులను కేటాయిస్తోంది. అంటే నిధుల కేటాయింపులో ఉత్తరాదికి దక్షిణాదికి మధ్య వివక్ష చూపుతోంది కేంద్ర ప్రభుత్వం. మోడీ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి బీజేపీ ప్రభుత్వం ఈ రకమైన వైఖరి కొనసాగిస్తోంది. బీహార్కు సంబంధించి ఏంటంటే అక్కడి నుంచి ఒక రూపాయి వెళ్ళింది అనుకుందాం ట్యాక్సెస్ రూపంలో. ఉదాహరణకు ఒక రూపాయి కనుక బీహార్ నుంచి వెళితే కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్లకు ఏడు రూపాయల ఇరవై ఆరు పైసలు తిరిగిస్తోంది. సరే, బీహార్, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలు రాజకీయంగా ఇప్పుడు కేంద్రంలో లోక్సభ సంబంధించిన అంటే కేంద్ర ప్రభుత్వానికి ఆ రెండు పార్టీలు మద్దతిస్తున్నాయి, ఆ రెండు ప్రభుత్వాలు మద్దతిస్తున్నాయి. తెలుగు ఏపీలో Chandrababu నాయుడు, అక్కడ నితీష్ కుమార్, అంటే అక్కడ కూటముల ప్రభుత్వాలు ఉన్నాయి ఈ రెండు రాష్ట్రాలు. అందువల్ల ఏంటంటే బీహార్కు సంబంధించి చాలా ఎక్కువ నిధులను కేటాయిస్తున్న విషయాన్ని వీళ్ళు ప్రస్తావిస్తున్నారు రేవంత్ రెడ్డి తదితరులు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సౌత్ ఇండియాకు చాలా కాలంగా నిర్లక్ష్యం జరుగుతోంది. సౌత్ ఇండియా నుంచి వెళుతున్న, సౌత్ ఇండియా అందిస్తున్న ఫండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రొపోర్షనేట్లో రావాల్సిన నిధులు మనకు రావట్లేదు, ఉద్దేశపూర్వకంగానే కుదిస్తున్నారు. అలాగే మనము ఒకసారి ఒకళ్ళు డీలిమిటేషన్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి పార్లమెంటు స్థానాల పునర్విభజన ప్రక్రియ జరిగే అవకాశం ఉన్నట్టుగా మనకు కనబడుతోంది. డీలిమిటేషన్ జరిగితే జరిగిన జరిగితే ఉత్తరాదికే ఎక్కువ లాభం ఉన్నట్టుగా కనబడుతోంది. ఎందుకంటే దాదాపు ఎనభై పార్లమెంట్ సీట్లున్న ఉత్తరప్రదేశ్లో ఏకంగా ఆ సీట్లు వన్ ఫార్టీ ఫోర్ దాకా వెళ్ళే అవకాశం ఉంది. సో ఉత్తరాది రాష్ట్రాల నుంచి వచ్చే ఆదాయం తక్కువ ఉన్నప్పటికీ వాళ్ళకి ఎక్కువ ఆదాయం, ఎక్కువ నిధులు పంపించడం, ఎక్కువ ఆదాయం వస్తున్న దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం చేయడం అనే అంశాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా ప్రోయాక్టివ్గా నిలబడి దీ ఈ దీనిపైన పోరాడాలని అనుకుంటున్నట్టుగా కనబడుతోంది. ఇక ఆంధ్రప్రదేశ్ తర్వాత ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కూడా మాట్లాడి అవసరమైతే ఈ నాలుగు రాష్ట్రాల పార్లమెంటు సభ్యులు, రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు అందరినీ కూడా తీసుకువెళ్ళి ఢిల్లీలో ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలు నిర్వహించే ఆలోచనతో కూడా ముఖ్యమంత్రి ఉన్నట్టుగా కనిపిస్తోంది. అలాగే ముందుగా ఈ దక్షిణాది రాష్ట్రాలకు జరుగుతున్న అన్యాయం పైన ప్రధానమంత్రి మోడీ అపాయింట్మెంట్ తీసుకొని ఆయనను కలిసి ఫస్ట్ ఒక అప్పీల్ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకుంటున్నట్టు కనిపిస్తోంది. ఆ తర్వాత అంటే ఒకవేళ మోడీ నుంచి సానుకూల స్పందన లేకపోతే అప్పుడు ఈ ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలను నిర్వహించడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నట్టుగా మనకు కనబడుతోంది. Thank you very much.